పక్కన ఇంకొక వాక్యం పెట్టాలి. అదేంటో తెలుసా? పంట విస్తారంగా ఉంది, పని వాళ్ళు. ఇప్పుడు ఏం చెప్తారు మళ్ళీ? ఫస్ట్ ఏం చేశారు? మీరు మూల పాఠాల్లో ఉన్నారు. ఇప్పటికైతే మీ అనుభవాన్ని బట్టి ఏం చేయాలి చెప్పాలి? బోధకులై ఉండాలి. బోధకులంటే దానికి అర్థం చెప్పాను. మీరు అనేకులకు దేవుని సంగతులు తెలియచేయగలిగిన, అంటే సువార్త ప్రకటించి నశించిపోతున్న ఆత్మలను ఇప్పటికే, అర్థమవుతుందమ్మా, పట్టుకొచ్చి దేవుని మందిరములో, సంఘములో, సహవాసములో ఆయన రాజ్య వారసులుగా చెయ్యాలి. చేయట్లేదంటే కారణం ఏంది? ఇంకా మీరు నాకంతా తెలుసు అనుకుంటున్నారు, కానీ మీరేమి ఎవ్వరికి సువార్త ప్రకటించకుండా మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు. కాబట్టి మీకు సరి అయిన అనుభవము, అనుభవానికి తగిన పని లేదు. రెండు అక్కడ ఏమన్నా అందరు బోధకులు.